Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. మనకంటూ మన పక్షంగా మన యొక్క బాధలన్నిటిలో కూడా దేవుడు మనకి తోడై ఉండడు మన పక్షంగా. అయితే పరిశుద్ధతని దేవుని ప్రజలకు ఊపిరి కంటే ఎక్కువైనటువంటి పరిశుద్ధతని నిలుపుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే దేవుడు అండగా ఉంటాడు. ఈ పరిశుద్ధతను ఎవరైతే కొనసాగించి, ఎవరైతే ఆయన వెంబడే ప్రతిదినము కూడా ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆజ్ఞల మార్గంలో నడుస్తూ ఉంటారో వాళ్ళ ముందున్నటువంటిది ఏదైనా సరే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన దూతలకి ఆజ్ఞాపించి దేవుని ప్రజల ముందున్నటువంటి బలమైనటువంటి ఏవైనా సరే, బలమైనటువంటివి ఏవైనా సరే వాటిని అన్నిటినీ కూడా దేవుని ప్రజల పాదాల కింద దేవుడు పెడతాడు. దేవుడు పెట్టి తీరుతాడు. దేవుని ప్రజల పాదాల కింద బలమైనటువంటివి అన్నీ కూడా అని అణచబడతాయి. లేఖనాల్లో నుంచి ధ్యానించుకుందాం. ఈరోజు మొదటిగా మన దేవుని వాక్య ధ్యానము, దేవుని వాగ్దానము చదువుకొని వాక్యంలోనికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. యేసు ప్రభు వారు గురించి రాయబడినటువంటి మాట. యేసు ప్రభు వారు దేవుని చిత్త ప్రకారంగా పరిశుద్ధతను ఎవరైతే కలిగి ఉన్నారు, పరిశుద్ధతని ఎవరైతే కలిగి ఉన్నారు వారి పక్షంగా విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. యేసు ప్రభు వారు దేవునికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఈ కాలంలో అయితే ప్రస్తుతము క్రీస్తు తర్వాత కాలంలో యేసు ప్రభు వారు దేవుని యొద్ద మన పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అందుకే మనం చేసేటువంటి ప్రతి ప్రార్థనలో కూడా దేవుని సమాధానము క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడతా ఉంది. నేను ప్రార్థన చేశా, నేను ప్రార్థన చేస్తేనే దేవుడు సమాధానం ఇచ్చిండని అనుకుంటే అది పొరపాటు.
మన ప్రార్థనకి క్రీస్తు యొక్క, యేసు యొక్క సహకారము ఉండటము వలన దేవుని సహాయం పొందుకుంటా ఉన్నాం. మరి అంత మనగాడు అయితే, అంత ప్రార్థనా పరుడు అయితే, క్రీస్తుని కలుగక మునుపు, క్రీస్తుని ఎరగక మునుపు చేసినటువంటి ప్రార్థన ఉంటుంది. బాప్టిజం అంటే దేవుడు క్రీస్తుని తెలుసుకోక మునుపు చేసేటువంటి ప్రార్థనలు ఉంటాయి. అన్య జనాంగం చేస్తూ ఉన్నారు, మనకి బాగా అర్థమవుతుంది. అన్య జనాంగం చేస్తూ ఉన్నారు, మీకు ఎవరి ద్వారా ఎవరి ద్వారా కావచ్చు చేస్తూ ఉన్నారు. చేసేటువంటి ప్రార్థనలు అన్నీ కూడా వాళ్ళకి దేవుని ద్వారా అనుగ్రహించబడుతూ ఉన్నాయా? అనుగ్రహించబడుతూ ఉన్నాయి అంటే అవి వారి ఉద్దేశంలో, వారి యొక్క తలంపుల్లో వాళ్ళకు తెలిసినటువంటి దేవుని ద్వారా వచ్చిందని వాళ్ళు అనుకుంటారు. అది నడిచిపోతుంది, వాళ్ళకి జరుగుతుంది. అట్లాగా క్రీస్తుని కలిగినటువంటి మనము దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. చేసినప్పుడు సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క సమాధానము క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. మన పక్షంగా మనకు మధ్యవర్తి ఒకరు ఉన్నారు, యేసుక్రీస్తు వారు. ఆయన విజ్ఞాపన చేస్తా ఆయన విజ్ఞాపన చేస్తా మన పక్షంగా నిలబడి బలమైనటువంటి వాటిని అన్నిటిని కూడా మన పాదాల కింద ఉండేటట్లుగా చేస్తాడు. మన పాదాల కింద ఉండేటట్లుగా చేస్తాడు. అంత క్రీస్తుని ఎరుగనటువంటి, క్రీస్తు పూర్వం ఉన్నటువంటి ప్రజల జీవితాల్లో కూడా దేవుని దూతలు దేవుని పని చేస్తూ ఉన్నారు. దేవుని దూతలు. ఒకసారి అంతకు మునుపు ఏం జరిగిందో చూద్దాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. అంతకు మునుపు జరిగినటువంటి విషయాలను చూసినట్లయితే ఆ సమయంలో క్రీస్తు అనేటువంటి రక్షకుడు లేడు కాబట్టి అప్పుడు వారికి దేవుని సహాయం ఎలా కలిగిందో చూద్దాం. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనం. యెహోషువ ఆరో అధ్యాయము రెండవ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను మీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను. దేవుడు యెహోషువతో చెప్తున్న మాట. ఆ యెహోషువకి దేవుడు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. మీరేం చేస్తారంటే ఒక మారు పట్టణం చుట్టూ తిరిగి రండి.
ఆ పట్టణానికి ఉన్నటువంటి ఆ యెరికో గోడలు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ తిరిగేసి రండి. ఇట్లాగా మీరు చేయాలి ఆరు దినాలు. తర్వాత దేవుడు చెప్తాడు వచనంలో, ఇలాగ మీరు చేయాల దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా. ఒకసారి గమనించినట్లయితే దేవుని ఆజ్ఞ వీరికి వచ్చింది, యెహోషువకు వచ్చింది. దేవుని యొక్క ఆజ్ఞ యెహోషువకు వచ్చింది. యెహోషువకి దేవుని ఆజ్ఞ వచ్చిన తర్వాత ఆజ్ఞ ప్రకారంగా ఆ పట్టణం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పట్టణం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ దేవుని ఆజ్ఞ ప్రకారంగా ఆయన చెప్పినంత వరకు పవిత్రంగా పరిశుద్ధంగా కలిగి దేవుని మాట ప్రకారంగా తిరుగుతూ ఉన్నారు. ఆ తర్వాత వచనంలో చదివినట్లయితే నాలుగో వచనం, అలాగూ ఆరు దినములు చేయుచూ రావలెను, ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరల నూదవలెను. ఏడు మార్లు ఏడో రోజు తిరగాల. మిగిలినటువంటి ఆరు రోజులు రోజుకొకసారి పట్టణం చుట్టూ తిరగాల. ఏడవ రోజు మాత్రం ఏడు మార్లు ఆ పట్టణం చుట్టూ తిరగాల. పరిశుద్ధతని కోల్పోకుండా, మీకు అర్థమవుతుంది అనుకుంటా ఉన్నా, పవిత్రతని కోల్పోకుండా దేవునిలోనికి మనం నడిపించబడిన తర్వాత ఆయన ఆత్మ ద్వారా ఆయన మనకు బయలుపరిచినటువంటి పరిశుద్ధత ఏది ఉంటుందో దానిని కలిగి మనము దేవునితో నడవాలి. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా దేవుణ్ణి చూడరు. ఆ పరిశుద్ధతని మనము కలిగి ఆయన మనకి ఏర్పాటు చేసినటువంటి ఆ తోవలోనే నడవాలి. యెహోషువ ఉన్నాడు కదా, యెహోషువ ఆ దేవుడు ఆజ్ఞాపించినట్లుగా, దేవుని ఆజ్ఞ యెహోషువకి యెహోవా ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ, ఆజ్ఞ ప్రకారంగా పట్టణం చుట్టూ తిరుగుతా ఉన్నాడు. పట్టణం చుట్టూ తిరుగుతా ఉన్నాడు వారం రోజులు. ఆ ఏడవ రోజు మాత్రం ఏడు మార్లు తిరగాల. ఆజ్ఞ పరిశుద్ధతని కోల్పోకుండా ఆయన యొక్క మాట ప్రకారంగా ఇట్లాగా చేస్తూ రావాలి. చేసిన తర్వాత జరిగేటువంటి పని ఏంటంటే, దేవుడు చేసేటువంటి కార్యం ఏంటంటే, ఐదో వచనంలో ఉంటది, మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనేను. చూడండి, సింపుల్. దీంట్లోనే దేవుని యొక్క ఆ బలం అనేది మనం ఈరోజు వాక్యము ధ్యానించుకున్నటువంటి ఆ దేవుని యొక్క ఆ ఉద్దేశం అనేది మనకి అర్థమవుతుంది. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. క్రీస్తు ఆయన అంటుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, క్రీస్తుని వెంబడించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కొరకు దేవుని యొక్క విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. క్రీస్తుకు పూర్వం ఉన్నటువంటి ఈ ప్రవక్తలందరూ కూడా ఆ దేవుని సహాయాన్ని పొందుకున్నట్టు రాయబడ్డది. ఎట్లా పొందుకున్నారు? ఎట్లా పొందుకున్నారంటే వారికి దేవుని ఆజ్ఞ వచ్చింది. వాళ్ళకి డైరెక్ట్గా ఏదంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చి వారికి తెలియపరుస్తుంది. ఎవరినైతే దేవుడు ఎన్నుకుంటాడో వారికి దేవుడు ఆత్మ ద్వారా బయలుపరుస్తాడు. అట్లాగే యెహోషువని దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి యెహోషువతోటి దేవుడు మాట్లాడి చెప్తా ఉన్నాడు. చెప్తా ఉన్నటువంటి ఈ వాక్యాన్ని యెహోషువ ఉన్నది ఉన్నట్లుగా తూచా తప్పకుండా పాటించి ఆ పట్టణం చుట్టూ ఏడు మార్లు తిరిగితే ఏడవ మారు ఏడు మార్లు తిరిగిన తర్వాత ఆర్భాటముగా, అంటే ఉన్న ఫలంగా కేకలు వేయాలి. దేవుని స్తుతించుకుంటా ఉన్నప్పుడు వారి ముందున్నటువంటి ఆ గోడలన్నీ కూడా కూలిపోతాయి. ఎట్లా కూలిపోయినాయి? ఎట్లా కూలిపోయినాయి అంటే దేవుని యొక్క దూతలైనటువంటి ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని నెరవేర్చే దేవుని బలవంతులైనటువంటి దూతలు ఆ గోడని ఆ గోడల్ని కూల్చేస్తా ఉన్నాయి. ఆ గోడల్ని కూల్చేస్తా ఉన్నాయి. ఈ దేవుని దూతలు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారు. ఈ దూతలు ఏమో ఏం చేస్తా ఉన్నాయంటే ఈ పరిశుద్ధుల పక్షంగా, ఆమె ఈ యెహోషువ యెహోషువతో యెహోషువతో పాటుకున్నటువంటి దేవుని ప్రజల పక్షంగా అక్కడ నిలబడి దేవుని మాటని నెరవేరుస్తా ఉన్నాయి. ఎప్పుడు నెరవేరుస్తాయి అంటే వీళ్ళు పరిశుద్ధంగా దేవుని మాటని గైకొనాలి. పరిశుద్ధంగా అంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించడమే పరిశుద్ధత.
దేవుడు యెహోషువకి సెలవు ఇచ్చిండు, నువ్వు పట్టణం చుట్టూ తిరగాలి. మొదట ఆరు రోజులు సోమవారం నుంచి శనివారం వరకు, మనకి ఏ రోజో తెలియదు. మొదట ఆరు రోజులు పట్టణం చుట్టూ ఒకసారి తిరిగి రావాలి. మిగిలినటువంటి చివరి దినమైనటువంటి ఏడవ దినాన ఏడు మార్లు తిరగాల. ఏడవ మారు మీరందరూ కలిసి ఆర్భాటంగా కేకలు వేసినప్పుడు, దేవుని స్తుతించుకుంటా ఆర్భటించి కేకలు వేసినప్పుడు ఆ గోడలు కూలిపోతాయి. ఏలయనగా మన పక్షంగా ఉన్నటువంటి క్రీస్తు దేవునికి మొరపెడతా ఉన్నాడు. అక్కడ ఏం జరుగుతా ఉన్నదంటే, ఏలయనగా అక్కడ దేవుని యొక్క దూతలు ఆ గోడల్ని కూల్చేస్తా ఉన్నాయి. ఇటు యెహోషువకి అటు దేవునికి మధ్యలో ఉన్నటువంటి ఆయన దూతలు ఆ గోడల్ని కూలగొడతా ఉన్నాయి. వీళ్ళు ఏం చేయాల, పలుకు పార తీసుకొని ఆ గోడలను కూల్చేయటం, ఒకళ్ళు కూలుతా ఉంటే ఇంకొకళ్ళు ఆ తటకు సర్దుకోవటం, తీసిపోయేయటం, ఇదంతా తలకు మించిన భారం. ఎన్ని రోజులు కూల్చాలా, ఎన్ని రోజులు ఎత్తాలా? దేవుని దూతలు కూలదోస్తే కూలిపోతా ఉన్నాయి. దేవుని ఉద్దేశం ఏంటంటే, ఆయన క్రీస్తుని అనుసరించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ సమీపంగా ఉంటాడు. పరిశుద్ధతను కోల్పోవద్దు. ఆయన మనకిచ్చినటువంటి మాట ఏదైతే ఉంటుందో ఆ మాటలోనే మనం నడుచుకోవాలి. యెహోషువ దేవుడు చెప్పినట్లుగా ఆరో అధ్యాయం రెండవ వచనంలో యెహోషు యెహోవా యెహోషువకి ఇలాగ ఆజ్ఞాపిస్తాడు. ఆరు రోజులు రోజుకొకసారి, ఏడవ రోజు ఏడు మార్లు. ఈ కండిషను, ఈ యొక్క ఖచ్చితమైనటువంటి ఆజ్ఞని యెహోషువ పాటించాలి. అంతకు మునుపు ఎలాగ పాటించాలో కూడా దేవుడు అది కూడా చెప్తాడు. ఇది పాటించాల. ఇది పాటించినప్పుడు ఏం జరుగుతుందంటే, దేవుడు బలమై ఉన్నటువంటి ఆయన యొక్క చేతి పనిని జరిగిస్తాడు. మనం పోయి కోల్సండ్రా కోల్సండి, తినరా లేదారా, తినరా పో తినరా పో అని చెప్పినని వీడి తినత్తాడు అంటలేరా, మనం ఇక కొంచెం ముచ్చట చెప్పుకుందాం కూర్చోండి. ఇట్లాగా ఎన్ని రోజులు కొలుస్తారు, ఎన్ని రోజులు మాట్లాడుకొని ఎన్ని రోజులు కోల్చాలా కోడాలి. దేవుని చేతి పని ఏం చేస్తుందంటే బలమైన కార్యాలను జరిగిస్తుంది. లేఖనం సెలవిస్తా ఉంది, ఆయన పరిశుద్ధుల పక్షంగా దేవునికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఎలా అనగా మన దేవుడైనటువంటి మన రక్షకుడైనటువంటి క్రీస్తు పరిశుద్ధుల పక్షముగా దేవునికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. వీళ్ళు ఆ గోడను దాటాల. దాటాలంటే ఏం కావాలా? దేవుని దూత దిగి రావాల. ఆ దేవుని దూతలు అక్కడ నిలబడి ఉన్నారు. దేవునికి పని చేసేటువంటి వారు. వాళ్ళు పని చేయాలంటే ఇక్కడ దేవుడు మనకు ఆజ్ఞాపించినట్లు మనము పరిశుద్ధతను కోల్పోవద్దు. పరిశుద్ధత అనగా అంటే ఏమీ లేదు, ఆయన మనకిచ్చినటువంటి వాక్యం ప్రకారంగా జీవించటమే.
ఆమేన్. పరిశుద్ధత అంటే ఏమీ లేదు, ఆయన మనకు చెప్తాడు. చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో వాక్యం ప్రకారంగా జీవించటం అంటే వాక్యము ప్రకారంగా నడుచుకోవటం, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటం. చెప్పి చెప్పి ఆ కాలంలో పడేసినట్లు మనం చెప్పినటువంటి మాటల్ని మనమే పాటించకపోతే పరిశుద్ధత కాదు. చెప్పినటువంటి మాట మన జీవితంలో జరుగుతూ ఉండాలి, మనం దానిని పాటిస్తూ ఉండాలి. అది దేవునికి కావాలి, అదే పరిశుద్ధత. ఈ పరిశుద్ధతను కలిగినట్లయితే ఆయన పరిశుద్ధుల పక్షముగా దేవునికి విజ్ఞాపన చేస్తాడు. మన పక్షముగా చేయబడినటువంటి విజ్ఞాపనలన్నీ కూడా ఇప్పుడేమో మన పక్షంగా ఉన్నటువంటి క్రీస్తు, అప్పుడేమో ఈ క్రీస్తు ఆ దూతల్లో కూడా ఉన్నాడు అనుకోండి. ఆమేన్. ఈ క్రీస్తు అప్పుడు ఆ పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి పరిశుద్ధుల పక్షంగా నిలబడి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవుని యొక్క పనిని ఆజ్ఞని నెరవేరుస్తా ఉన్నాడు. వాళ్ళకి దేవుని యొక్క కార్యం అనేది జరగాల. దేవునిని అనుసరించేటువంటి వారికి దేవుని యొక్క ప్రభావం అనేది వాళ్ళ జీవితాల్లో నిలబడి ఉండాలి. అలాగా ఆయన పనిచేస్తాడు మన కొరకు. మన కొరకు నిలిచినటువంటి పరిశుద్ధునికి మనము స్తోత్రం చెల్లించి అలాగ మనము నడుచుకుందాం, అలాగనే జీవిద్దాం, అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కృపగలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధ జీవితమును కలిగి జీవించుటకు పరిపూర్ణమైనటువంటి మార్గమందు నిలిచి క్రీస్తు అనేటువంటి మధ్యవర్తి ద్వారా సర్వోన్నతుడైన దేవునిని చేరుకొనుటకు తండ్రి ఏ రీతిగా పరిశుద్ధతను నిలుపుకోవాలో, దేవుని యొక్క వాగ్దానమును ఏ రీతిగా గ్రహించాలో గ్రహించేటువంటి హృదయాన్ని అనుగ్రహించమని, పాటించేటువంటి మనసుని తండ్రి ప్రతి ఒక్కరికి దయచేయమని మీ పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచు ఉండగా సర్వోన్నతమైన మీ పరలోకపు నామము నామమును బట్టి పరిశుద్ధాత్మదేవ ఈ మనవులన్నిటిని కూడా దీవించి ఆశీర్వదించమని మరొక మారు మీ సన్నిధిని విడువక అనుదినము అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి మీదకి మీ పరలోకపు పరిశుద్ధమైనటువంటి వాక్యమును కుమ్మరింపచేసి మీకు మహిమను తెచ్చుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమును ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని యొక్క సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.